ఇలా చూడు సెక్రటరీ, మనం ఏం చేసినా 10 కాలాల పాటు మన పేరు చరిత్రలో నిలిచిపోయేలా చెయ్యాలయ్యా. ఆ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు 6.5 ఏళ్ళుగా వాళ్ళకి రావాల్సిన ప్రయోజనాలు రాకుండా అలో లచ్చనాన్ని ఏడుస్తున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రయోజనాలు, వాళ్ళకి ఇవ్వాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రమోషన్ స్థానాలు, వాళ్ళకి ఇవ్వాల్సిన సర్వీస్ రూల్స్ వాళ్ళకి ఇవ్వడానికి మనకేటి నొప్పి? మనకి ఏమన్నా ప్రత్యేకంగా ఏమైనా చెయ్యాలేటి? వాళ్ళు ఏ మాతృ శాఖల్లో అయితే వాళ్ళని మనం నియామకం చేసామో అవి వాళ్ళకి ఇచ్చేయాలి. అంతేగాని మళ్ళీ వాటి మీద అధ్యయనం చెయ్యండి, ప్రతి నెల కూకుందారే, ఆ కూకున్న తర్వాత మాట్లాడుకుందారే, ఈ యాగం పెంచుదారే, ఒక 5-6 నెలలు చూసి మొత్తం అంతా చేద్దారే, ఈ ఎక్కడ మాటలయ్యా? మనం ఏమైనా చేస్తే ఉద్యోగులకి ప్రయోజనం చేకూరేలా చేస్తే వాళ్ళు ప్రభుత్వం తాలూకు సంక్షేమ పథకాలను ప్రజల్లో తీసుకెళ్తారు. అంతేగాని అల్లది మాట చెప్పి ఇల్లిది మాట చెప్పి అలా కాలయాపన చేస్తే మనం తర్వాత చాలా నట్టపోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకంటే ముందు ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళు కూడా అలాగే చేశారు, ఘోరంగా దెబ్బ తినేశారు. అలా దెబ్బ తినేసిన తర్వాతైనా మనకు మెలకువ రావాలి కదా. ఇప్పటికి మనం అధికారంలోకి వచ్చి ఈ ఏడాదిన్నర అవుతుంది. ఇంకో 2-3 ఏళ్ళు పోతే ఇంకా మనకి మళ్ళీ ఎలక్షన్ టైం వచ్చేస్తుంది, మనం బిజీ అయిపోతాం. వాళ్ళ ప్రమోషన్లు, వాళ్ళ సర్వీస్ ఇంక్రిమెంట్లు, వాళ్ళ నోషనల్ ఇంక్రిమెంట్లు, సర్వీస్ రూల్స్ అన్నీ కూడా మళ్ళీ పక్కన పడిపోతాయి. మనం అన్నిసార్లు అడిగించుకోకూడదయ్యా. మనం ఏదైనా చేస్తే వాళ్ళకి మంచి చేస్తే 1,30,000 కుటుంబాల్లో ఎలుగులు నింపిన వాళ్ళు అవుతాం. నేను ఏం చెప్పినా నేను మన మంచి కోసం చెప్తాను. ఆలకించండి రా బాబు, ఆలకించకపోతే మనం గోపు జల తినేస్తాం. తర్వాత మరొక విషయంలో మళ్ళీ కలుద్దారు.